24-26 సంవత్సరానికి సంబంధించి నూతన ఎక్సైజ్ లైసెన్సీ విధానాన్ని, ఈ మద్యానికి సంబంధించి లైసెన్సీ విధానాన్ని ప్రభుత్వం గజెట్ రూపంలో ప్రకటించడం జరిగింది. ఈ విధానము దీంట్లో 9వ తారీఖు సాయంత్రం 5 వరకు అప్లికేషన్లు వేసుకోవచ్చు. ఆల్రెడీ అప్లికేషన్ దరఖాస్తు చేసుకునే విధానము మొదలైంది. 9వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు అప్లికేషన్లు వేసుకోవచ్చు. ఆ 5 తర్వాత 10వ తారీఖు స్క్రూటినీ ఉంటుంది. 11వ తారీఖు ఈ లైసెన్స్లన్నింటిని కూడా డ్రా తీయడం, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డ్రా తీయడం జరుగుతుంది. అయితే మేము ప్రధానంగా చివరి రోజు ఆ రోజు ఏదైనా ఇబ్బందులు ఉండొచ్చు, లేదంటే టెక్నాలజీలో ఏదైనా పొరపాట్లు జరిగి సర్వర్స్ డౌన్ అయ్యే ఇబ్బంది ఉంది. కాబట్టి ఈ అప్లికేషన్లు వేసే వాళ్ళందరూ కూడా, ఔత్సాహికులందరూ కూడా ఈ 8వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు ఈ 2 రోజుల్లోనే పూర్తి వీలైనంత వరకు ఎక్కువగా అప్లికేషన్లు వేసేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా 9వ తారీఖు ఎలాంటి సమస్యలు ఎదుర్కోకుండా ముందే చేయాలనేసి మేము అందరికీ కూడా తెలియపరుస్తున్నాము. ఈ మన మీడియా మిత్రుల ద్వారా తెలియపరుస్తున్నాము. 11వ తారీఖు డ్రా తీయడం జరుగుతుంది, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆ రోజు డ్రా తీసిన వెంటనే అక్కడే సపరేట్ కౌంటర్ని ఏర్పాటు చేసి ఎవరైతే డ్రాలో సక్సెస్ అవుతారో వాళ్ళందరి ద్వారా కూడా ఇన్స్టాల్మెంట్ పే చేయడము, వెను వెంటనే లైసెన్సులు ఇష్యూ చేయడము, వాళ్ళు తిరిగి 12వ తారీఖు ఉదయము స్టాక్ తీసుకొని వచ్చి బిజినెస్ వాళ్ళు మొదలు స్టార్ట్ చేసే విధంగా అన్ని రకాలుగా కూడా ప్రభుత్వము సిద్ధంగా ఉంది. ఆ రకంగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి ఇక్కడ ఎస్ఐలు, సిఐలు కానీ, ఒంగోలులో ఉన్నటువంటి ఎక్సైజ్ సూపరింటెండెంట్ అందరం కూడా ఈ విధానాన్ని 100కి 100 రూపాయలు ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారము అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ లైసెన్స్లు ఎవరైతే అప్లికేషన్ వేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా త్వరగా రావాలి. ముఖ్యంగా ఈ సిస్టంలో ఒకే వ్యక్తి ఎన్ని లైసెన్సులకైనా అప్లై చేసుకోవచ్చు. ఒక వ్యక్తికి అక్కడ టెండర్లో సక్సెస్ అయితే ఒకే వ్యక్తి ఎన్ని లైసెన్సులు అయినా పొందే అవకాశము ఈ విధానంలో ఉంది. మరి ముఖ్యంగా అప్లికేషన్ వేయడానికి కేవలము స్టేషన్కి వచ్చే అప్లికేషన్ వేయాలనేది విధానం ఏం లేదు. ఇక్కడ ఆన్లైన్ సిస్టమ్ ఉంది, ఆఫ్లైన్ సిస్టమ్ ఉంది, హైబ్రిడ్ సిస్టమ్ ఉంది. ఈ మూడు విధానాల్లో ఎక్కడి నుంచైనా కూడా ఆన్లైన్లో మనం వేయాలంటే మనం ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు, మనం భారతదేశంలో ఏ మూల నుంచైనా కూడా మనం అప్లికేషన్ వేయవచ్చు. కాబట్టి అప్లికేషన్లు వేసేటప్పుడు ఇతరులు ఇబ్బంది పెడతారు అనే విధానం ఇందులో లేదు. ప్రభుత్వం ఇందులో కొత్తగా ఈ విధానాన్ని అమలు చేస్తూ ఉంది, ఇంట్రొడ్యూస్ చేశారు. కాబట్టి ఆన్లైన్ సిస్టంలో ఎక్కడ ఎవరైనా ఏ మూల నుంచైనా ఎక్కడి నుంచైనా అప్లికేషన్ వేసుకోవచ్చు. తర్వాత డీడీల విధానం.